హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే సంక్రాంతి పండగ కోసం చేసిన మా సైడ్ పిండి వంటలు అయితే ఇవేనండి. పొడి అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఆరోగ్యకరంగా కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా అయితే పొడికి కావాల్సినవండి బియ్యము, సజ్జలు, జొన్నలు అండి. మిగతా ఐటమ్స్ అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా మనము వేయించుకోవాలి. పల్లీలు అయితే ఇవి మనము బియ్యం సజ్జల కన్నా ఒక కప్పు బియ్యం తీసుకుంటే మూడు కప్పులు పల్లీలు తీసుకోండి. అట్లయితే బాగుంటుంది. పొడి అయితే చాలా రుచిగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు తింటారు కదండి. పుట్నాలు పల్లీలు అయితే క్వాంటిటీ అయితే అంటే ఈ ప్రాసెస్ అయితే కొంచెం లేట్ అయినండి. చేసుకునే కొద్దీ మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అయితే అలా చూపించినవన్నీ వేయించుకున్నాను, ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్ వేయించుకున్నాను. పుట్నాలు అయితే లాస్ట్లో అయితే వేయించుకోలేదండి. ఊరినే అట్లా అది పెనం మీద హీట్ ఉంటుంది కదా, ఆ హీట్తోనే మనం ఇలా ఒక రెండు మూడు సార్లు అలా అంటే సరిపోతుంది. తర్వాత మనము ఇలా పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీల్లో పొట్టు అంతా తీసేయాలండి. లేకపోతే మనకి పొడి అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అలా వేయించుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి మిక్సీకి ఆడించే ముందు. ఎందుకంటే వేడి మీద అయితే కొంచెం తేమ ఉంటుంది, అందుకనే మిక్సీలో తిరగదండి. మిక్సీలో వేస్తే మెత్తగా అవుతుందండి హీట్కి, అందుకే కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం మిక్సీకి ఆడించి ఇలా జల్లెడ వేయించుకోవాలి. జల్లెడ వేయించుకుంటే కొంచెం బరక బరక ఉండేవంతా మనకు ఎక్స్ట్రా అంతా వచ్చేస్తుంది. అది వేసుకోకూడదు, వేసుకుంటే కొంచెం పొడి అయితే బాగుండదండి టేస్టీగా. అదే తీసేయాలి. తీసేసిన తర్వాత మనం ప పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత డైరెక్ట్ మనం పొడిలో కలిపేసుకోవాలి. లాస్ట్లో పల్లీలు వేసుకున్న తర్వాత కొన్ని నువ్వులు వేసుకోండి. నువ్వులు అయితే అన్నీ వేసుకోకండి, వేయించినవన్నీ కొన్ని కొన్ని దాంట్లోకి కొన్ని పెట్టుకోవాలండి. దాంట్లో పొడిలో కలుపుకొని తింటుంటే అక్కడక్కడ తగులుతాయండి మన పంటి కింద. నువ్వులు తింటుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అలా పొడి అంతా బాగా మనం కలుపుకోవాలండి.
పొడి అంతా
ఈ పొడి అంతా ఇలా కలుపుకున్న తర్వాత అంతా మిక్స్ అవుతుంది. మిక్స్ అయిన తర్వాత మనం బెల్లం తీసుకొని బెల్లం బా బెల్లం బాగా మనము దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ కంటే డైరెక్ట్ వేసుకోకండి, ఫస్ట్ పొడి వేసుకుని తర్వాత బెల్లం వేసుకోండి. తర్వాత మనము మిక్సీకి ఆడించుకుంటే అంత బెల్లము పొడి అంతా కలుస్తుంది. మిక్సీకి ఎంత పడితే అంత క్వాంటిటీలో వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, ఓవర్లోడ్ అయిపోతుంది. ఆ తిరగ కూడా తిరగదు, బెల్లం కూడా కలసదండి, అంటే మిక్స్ అవ్వదు. ఇలా చేసుకోండి, స్టెప్ బై స్టెప్ చేసుకోండి. కొంచెం క్వాంటిటీలో తీసుకోండి, ఎంత కావాలో అంత క్వాంటిటీలో మనం బెల్లం వేసుకొని మిక్సీకి ఆడేసుకోండి. మళ్ళీ అది తీసుకున్న తర్వాత మనము సపరేట్గా ఇలా కలుపుకోవాలి. లాస్ట్లో ఇలా కలుపుకున్న తర్వాత నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే ఇంకా తినడానికి రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చిన్న పిల్లలు కూడా తినచ్చు. హెల్త్కి చాలా మంచిది, చాలా బలం కూడా ఇది. ఆ సైడ్ అయితే కాంబినేషన్గా అయితే సజ్జ రొట్టె చేస్తామండి. దీని కాంబినేషన్ అయితే సజ్జ పిండిలో నేను కొంచెము పల్లీల పొడి యాడ్ చేస్తున్నానండి. పల్లీలు వేయించుకొని పొడి చేసి ఇలా కలుపుకుంటున్నా పిండిలో. ఇలా పల్లీల పొడి అంతా ఇట్లా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనం కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తం ఇలా కలిపేసిన తర్వాత వేడి నీళ్ళు పెట్టుకోవాలండి.
వేడి నీళ్ళు పెట్టుకున్న తర్వాత మనము పిండిలో కొంచెం ఉప్పు వేసేసి, నేను దానికైతే కొంచెం నువ్వులు కొంచెం
నువ్వులు తర్వాత మనము ఎండుమిర్చి మీ
ఇత్తనాలు ఉంటాయి కదండి, అవి మనం కలుపుకొని పెట్టుకోండి సపరేట్, అంటే సైడ్ పెట్టేసుకోండి. దా పిండిలోకి అయితే కొంచెం ఉప్పు ఇంకా కలిపేసుకోవాలి. నేనైతే వాటర్లోకి ఉప్పు వేయలేదండి, అందుకని డైరెక్ట్ పిండిలోకి వేసి ఇలా కలిపేస్తున్నాను. వేడి నీళ్ళు కదండి, చేయి కాలుతుంటుంది, అందుకని మనం గంటితోని ఇలా కలుపుకోండి. మనం దీనికైతే మనము అంత కలుపుకోవాలి, లూజ్ అవుతుందంటే దీనికి మేము అంత భయపడాల్సిన అవసరం లేదండి. రొట్టెకైతే మనం ఈజీగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ఈజీగా మనము
కొంచెం లూజ్ అయినా పర్లేదండి, పిండి ఉంటుంది కదా సపరేట్గా మనం దాన్ని కలుపుకుంటే సరిపోతుంది.
ఈజీగా మనము ఈజీ మెథడ్లోనే చేసేసుకోవచ్చు. ఈజీ టు కుక్ అండి ఇదైతే. నాకు తెలిసి జొన్న రొట్టె కన్నా ఇది బెస్ట్ అండి, సజ్జ రొట్టె అయితే చాలా బెస్ట్. మా సైడ్ అయితే సంక్రాంతి పండగ వచ్చిందంటే మా సైడు ఒక్కొక్క ఇంట్లో ఒక యాభై రొట్టెలు అరవై రొట్టెలు కంపల్సరీ చేస్తారండి ఆ నెల మొత్తం. ఇంకా
ఈ రొట్టెలు అయితే హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి, ఖచ్చితంగా తినండి. మనకి అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా తెచ్చుకొని తినండి. వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా తినండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. చపాతీ చేయడం ఎంత ఈజీనో ఇది కూడా అంత ఈజీనే. లూజ్గా పర్ లూజ్గా ఉన్నా తా పర్లేదండి, ఈజీగా చేసేయచ్చు. ఇలా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా నాదుకుంటే మనకి రొట్టె అనేది విరగదు, బాగా వస్తుంది. నేనైతే ఇది ఫస్ట్ టైమే చేస్తున్నానండి, అయినా నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసాయి రొట్టెలు. నాకు మా అత్త చెప్పినట్టుగానే వచ్చేసాయి. ఇలా మనము ఇలా చేసిన తర్వాత నువ్వులు మనము ఎండుమిర్చి సీడ్స్ ఉంటాయి కదండి, అది కలిపింటాం కదా, దాంట్లోకి ఇలా ప్రెస్ చేయాలి, అంటుకుంటాయి రొట్టెకి, రొట్టె పిండికి అంతా అంటుకుంటాయి. అలా అంటుకున్న తర్వాత పిండి కింద పిండి వేసేసి ఇంకా తట్టేసుకోవడమే. తట్టుకోవడం రాకపోతే మీకు చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో కూడా మనం ఇలా సాఫ్ట్గా అనుకోవచ్చు. ఏమంటే కొంచెం నెమ్మదిగా అనుకోండి, లేకపోతే ఇరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
తెలిసి చపాతీ కర్ర కన్నా చేతితోనే చాలా బాగా వస్తాయండి, మెత్తగా. మనం తట్టుతుంటే తొందరగా అయిపోతుంది. ఇలా తట్టుకొని మనము పెనం ఎప్పుడైనా కానీ మనం లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయితే
అయితే మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కొంచెం చూసుకొని మంట పెట్టుకోండి. మనం రొట్టె వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టుకోండి, ఎక్కువ హీట్ అయితే చేసుకోకండి.
తడుతుంటే మనకు కూడా కొంచెం ప్రాక్టీస్ అవుతుంటుందండి. కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం చేతితోనే చేయండి, ప్రాక్టీస్ అయితే అవుతుంది. ఇలా నెమ్మదిగా తీసుకొని తట్టిన తర్వాత నెమ్మదిగా వేసుకోండి, ఎందుకంటే చాలా డెలికేట్గా ఉంటుంది. ఇలా నిదానంగా వేసేసుకుంటే మనం ఈజీగా కాల్ చేసుకోవచ్చు. మిగతా పిండిని కూడా మనం తీసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి చేత్తో. చేత్తో మనం ఎంత కలుపుకుంటే అంత పిండి సాఫ్ట్గా వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి.
ఇలా రొట్టె వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మనం ఇలా వాటర్తో తడిబట్ట ఉంటుంది కదండి, దాంతో పైన ఇలా పొడి అంతా తీసేసుకోండి. లేకపోతే కొంచెం తెల్లగా అయ్యే తెల్లగా కనిపిస్తుంది రొట్టె, బాగుండదు. ఇలా ప తర్వాత మనము రొట్టె తిప్పేసుకోవడమే. ఇంకా రెండో రొట్టె కూడా అంతేనండి, సింపుల్గా ఇలా తట్టేసుకోవడమే. నాకైతే ఇలా చేత్తో తడతా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకు కూడా కొంచెం ప్రాక్టీస్ అవుతున్నట్లుంది. ఆడవాళ్ళకి ఏది చేత కాదు అనే అనే ఆలోచనే రాకూడదండి. మనకు అన్నీ వస్తాయి, ప్రాక్టీస్ చేయాలంతే. చేస్తే అన్నీ వస్తాయి, మనం చేయలేనిదంటూ ఏది లేదు. ఇలా స్టెప్ బై స్టెప్ మనము ఇలా రొట్టె తట్టేసుకొని, ఇంకా నేనైతే రొట్టె ఎప్పుడైనా కానీ ఒకదాని మీద ఒకటి వేయద్దండి, ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా పొడి ఉంటుంది కదండి, ఆ పొడిలోకి రొట్టె ఇలా పెట్టుకొని తింటుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా చేసేసుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తెలిసి ఈ రొట్టెలు చాలా నాకు ఈజీగా అనిపించేసింది. ఈ రొట్టెలు ప్రతిసారి ఇంక నేనే చేసేస్తాను, నాకు కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఉన్న కాల క్రమేణం కొద్దీ మనం అయితే రైస్కి చాలా అలవాటు పడిపోయాము. మార్నింగ్ టైం ఇలాంటి మంచి బ్రేక్ఫాస్ట్తో తింటుంటే చాలా హెల్తీగా ఉంటామండి. అప్పుడప్పుడు ఇలాంటివి చేయండి. వీడియో నచ్చితే లైక్.